హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి సిక్స్త్ క్లాస్ సోషల్ సమానత్వ వైపు అనే లెసన్ చూడండి. టెక్స్ట్ బుక్ చదివి నోట్స్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఈ నోట్స్ మీకు రివిజన్ బాగా ఉపయోగపడుతుంది. చూడండి, సమానత్వ వైపు అనే టాపిక్. సమానత్వ వైపు వైవిధ్యం, వివక్షత, అసమానత. వివక్షత వచ్చేసి రెండు, పక్షపాతం ఒకటి, మోసధోరణి ఒకటి. వివక్షత రెండు రకాలు, పక్షపాతం, మోసధోరణి. వైవిధ్యాలతో కూడిన దేశం ఏదంటే భారతదేశం. వ్యక్తులుగా కానీ సంఘానిగా కానీ ఒక కోణంలో నుండి మాత్రమే చూస్తే అది మోసధోరణి అవుతుంది. వ్యక్తులుగా కానీ సంఘానిగా కానీ ఒక కోణంలో నుండి మాత్రమే చూస్తే అది మోసధోరణి అవుతుంది. వివక్షత రకాలు చూడండి ఫ్రెండ్స్. వివక్షత రకాలు మత వివక్షత, కుల వివక్షత, లింగ వివక్షత, జాతి వివక్షత, ప్రాంతీయ దివ్యాంగుల పట్ల వివక్షత. మత, కుల, లింగ, జాతి, ప్రాంతీయ, దివ్యాంగుల పట్ల వివక్షత. లింగ వివక్షత వచ్చేసి చిహ్నం ఫ్రెండ్స్ చూడండి. లింగ వివక్షత చిహ్నం ఇది, మధ్యలో is equal plus arrow ఉంటుంది. Very very important. చిహ్నాలు కూడా అడిగే అవకాశం ఉంది డిఎస్సిలో. లింగ వివక్షత చిహ్నం అనమాట ఇది. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మత వివక్షత. మత వివక్షత చూడండి. ప్రపంచంలో ఎనిమిది ప్రధాన మతాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ప్రపంచంలో ఎన్ని ఎన్ని ప్రధాన మతాలు ప్రాచుర్యంలో ఉన్నాయంటే ఎనిమిది. కుల వివక్షత, అగ్ర కులాల వారు అంటే పై స్థాయిలో ఉండేవాళ్ళు అనమాట. అనుభవించే హక్కులు నిమ్న కులాల వారిని అనుభవించలేకపోవడమే కుల వివక్షత. అంటే పై స్థాయి వారు అనుభవించే హక్కులు క్రిందున్న వాళ్ళు అనుభవించకుండా చేసేదే కుల వివక్షత అని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్, కుల అణచివేతకు వ్యతిరేకంగా భారతదేశంలో చాలామంది వ్యక్తులు పోరాడారు. వారిలో ప్రథమంగా ఎవరంటే doctor B R Ambedkar. Doctor B R Ambedkar గారు ఏ కులానికి చెందిన వ్యక్తి అంటే మెహర్ కులానికి చెందిన వ్యక్తి అనమాట. నెక్స్ట్, దళిత వర్గ హక్కుల కోసం చేసిన పోరాటం ఇంగ్లీష్ పాఠ్య పుస్తకంలో ఉంది. ఈ దళిత వర్గ హక్కుల కోసం చేసిన పోరాటం అనేది ఏ పాఠ్య పుస్తకాల్లో ఉంది అని అడిగే అవకాశం ఉంది. తెలుగా, హిందీనా, ఇంగ్లీషా అని అడిగే అవకాశం ఉంది కాబట్టి నేను ఇటు ఈ బిట్ ఈ బిట్టు కూడా రాసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. దళిత వర్గ హక్కుల కోసం చేసిన పోరాటం ఇంగ్లీష్ పాఠ్య పుస్తకంలో ఉందన్నమాట. దళితులు అనగా ఏంటి? దళితులు అంటే విచ్ఛిన్నమైన వారు లేదా విరిగిన అని అర్థం. అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన వారు ఎవరంటే జ్యోతిరావు పూలే, శ్రీ పొట్టి శ్రీరాములు, వెన్నెలకంటి రాఘవయ్య, సరస్వతి గోరా. చూడండి ఫ్రెండ్స్, అణగారిన వర్గాల కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడింది వీళ్ళు అనమాట. ఇలా ఇచ్చి అణగారిన వర్గాల హక్కుల కోసం ఈ క్రింది వాళ్ళ పోరాడింది ఎవరు, పోరాడలేని ఎవరు అని అడిగట. అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన వాళ్ళు ఈ వీళ్ళు అనమాట. బాపులే, జ్యోతిబా పూలే, పొట్టి శ్రీరాములు, వెన్నెలకంటి రాఘవయ్య, సరస్వతి గోర. నెక్స్ట్, స్త్రీల హక్కుల కోసం పోరాడిన వారిలో ఎవరంటే సావిత్రిబాయి పూలే. ఈమె మహారాష్ట్రానికి చెందిన మహిళ అనమాట. స్త్రీల హక్కుల కోసం పోరాడింది ఎవరంటే సావిత్రిబాయి పూలే, మహారాష్ట్ర. భారతీయ స్త్రీవాద మాతామహి అనే బిరుదు ఎవరికి ఉందంటే సావిత్రిబాయి పూలేకి ఉందన్నమాట. నెక్స్ట్, తన భర్త అంటే సావిత్రిబాయి పూలే భర్త పేరేంటి? జ్యోతిరావు పూలే. వాళ్ళిద్దరు కలిసి పూణేలో బీడేవాడ అనే బీడేవాడలో భారతదేశంలో ప్రథమ బాలికల పాఠశాల స్థాపించారు. ఈ సావిత్రిబాయి పూలే తన భర్త అయిన జ్యోతిరావు పూలే వీళ్ళిద్దరు కలిసి పూణేలోని బీడేవాడలో భారతదేశంలో ప్రథమ బాలికల పాఠశాల స్థాపించారు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఏపీలో స్త్రీల హక్కులు విద్యా హక్కుల కోసం పోరాడిన వాళ్ళు క్రింది వానిలో. ఏపీలో స్త్రీల యొక్క విద్యా హక్కులు విద్యా హక్కుల కోసం పోరాడిన వాళ్ళు ఎవరెవరంటే కందుకూరి, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, పోనక కనకమ్మ, దువ్వూరి సుబ్బమ్మ. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, విద్యా హక్కుల కోసం ఈ క్రింది వానిలో విద్యా హక్కుల కోసం పోరాడిన వాళ్ళు ఎవరంటే కందుకూరి గోపాలకృష్ణయ్య, పోనక కనకమ్మ, దువ్వూరి సుబ్బమ్మ. వీళ్ళు విద్యా హక్కుల కోసం పోరాడారు. వీళ్ళు వచ్చేసి అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడారు. ఎవరు? జ్యోతిరావు పూలే, పొట్టి శ్రీరాములు, వెన్నెలకంటి రాఘవయ్య, సరస్వతి గోర. నెక్స్ట్ చూడండి, జాతి వివక్షత. జాతి వివక్షత జాతి వివక్షత అంటే ఏంది? ఇది వ్యక్తి యొక్క చర్మపు రంగు లేదా జాతి లేదా జాతి మూలం ఆధారంగా చూపే వివక్ష. జాతి వివక్షత అంటే చర్మ వ్యక్తి యొక్క చర్మపు రంగు లేదా జాతి లేదా జాతి మూలం ఆధారంగా చూపే వివక్షతనే జాతి వివక్షత అంటారు. జాతి వివక్షతకు గురైన వారెవరు? గాంధీజీ. ఎక్కడ గురయ్యాడు? దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో రైలు ప్రయాణంలో జాతి వివక్షతకు గురైనాడు. ఎవరంటే గాంధీజీ. వర్ణ వివక్షతకు వర్ణ వివక్షత వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడింది ఎవరంటే నెల్సన్ మండేలా. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, వర్ణ వివక్షత వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడింది ఎవరంటే నెల్సన్ మండేలా. వర్ణ వివక్షత అంటే ఏంటంటే జాతి ప్రతిపాదికన ప్రజలను వేరు చేయటం. వర్ణ వివక్షత అంటే జాతి ప్రతిపాదికన ప్రజలను వేరు చేయడాన్ని వర్ణ వివక్షత అంటారు. ఈ వర్ణ వివక్షత వ్యతిరేకంగా ఎవరు పోరాడారంటే నెల్సన్ మండేలా అనమాట. నెక్స్ట్ ప్రాంతీయ వివక్షత. ప్రాంతీయ వివక్షత అంటే ఏంది? ఒక వ్యక్తి నివాస స్థలం లేదా జన్మస్థలం ఆధారంగా చూపే వివక్షతనే ప్రాంతీయ వివక్షత అంటారు. ప్రాంతీయ వివక్షత అనేది పక్షపాతం లేదా మోసధోరణి కారణంగా మొదలవుతుంది. ప్రాంతీయ వివక్షత అనేది దేని కారణంగా మొదలవుతుంది? పక్షపాతం లేదా మోసధోరణి అనమాట. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి, దివ్యాంగుల పట్ల వివక్షత. పీడబ్ల్యూడి చట్టం రెండు వేల పదహారు ప్రకారం నడవలేని, చూడలేని, వినలేని వారిని దివ్యాంగులు అంటారు. పీడబ్ల్యూడి అంటే ఇక్కడ పర్సన్స్ విత్ డిజబిలిటీ. ఏ ఈ చట్టం అనేది రెండు వేల పదహారు అనమాట. నెక్స్ట్ అసమానతల కారణాలు ఇంపార్టెంట్. అసమానత కారణాలు సంపద, వృత్తులు, సాంప్రదాయాలు, నమ్మకాలు, అవిద్య, అధికారాలు, పేదరికం, నిరక్షరాస్యత. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అసమానతల కారణాలు సంపద, వృత్తులు, సాంప్రదాయాలు, నమ్మకాలు, అవిద్య, అధికారాలు, పేదరికం, నిరక్షరాస్యత. నెక్స్ట్ చూడండి, స్త్రీ పురుషులు పాటిస్తున్న సామాజిక సాంప్రదాయాల గురించి పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభమైంది. ఏ శతాబ్దంలో ప్రారంభమైంది? పంతొమ్మిదవ శతాబ్దం. ఏం ప్రారంభమైంది? స్త్రీ పురుషులు పాటిస్తున్న సామాజిక సాంప్రదాయాలు. ఈ సామాజిక సాంప్రదాయాలు పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రారంభమైంది.
నెక్స్ట్, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరా పోరాడిన వారు ఎవరు? కుల వివక్షత ఇక్కడ చూసుకోండి. విద్య స్త్రీల విద్యా హక్కుల కోసం పోరాడిన వాళ్ళు అక్కడున్నారు. అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన వారు ఉన్నారు. ఇక్కడేమంటున్నాడు? కుల వివక్షకు కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడింది నారాయణ గురు, అంబేద్కర్, రామస్వామి నాయకర్, జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇక్కడ హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఉన్నారు. దేనికి? కుల వివక్షతకు. అంబేద్కర్ మనకు గుర్తుండిద్ది, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, ఇక్కడ నారాయణ గురు, రామస్వామి నాయకర్, వీళ్ళిద్దరిని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Ambedkar, Jyotirao Phule, Savitribai Phule, Ramaswamy Naicker, Narayana Guru. Important friends. Next చూడండి, సతీ సహగమనం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో నిషేధించబడింది అనమాట. ఏ సంవత్సరంలో అంటే పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది. భారతీయ సంఘ సంస్కర్తల పితామహుడు ఎవరంటే రాజ రామ్మోహన్ రాయ్. ఇంపార్టెంట్. భారతీయ సంఘ సంస్కర్తల పితామహుడు ఎవరంటే Raja Rammohan Roy. Please friends skip చేయొద్దు, ఇంపార్టెంట్ ఈ టాపిక్. నెక్స్ట్ చూడండి, ఆనందబాయి జోషి. ఆనందబాయి జోషి వచ్చేసి భారతదేశపు తొలి మహిళా వైద్యురాలు. పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో వైద్యురాలుగా పట్టా అందుకున్నారు. ఈమె క్షయవ్యాధికి గురయ్యారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో మరణించడం జరిగింది. ఎక్కడ మరణించారంటే పూణేలో మరణించారనమాట. గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆనందబాయి జోషి వచ్చేసి భారతదేశపు తొలి మహిళా వైద్యురాలు. ఈమె ఎనభై ఆరులో వైద్యురాలుగా పట్టా అందుకున్నారు. ఎనభై ఏడులో మరణించారు. ఏ ఏ వ్యాధికి గురయ్యారంటే క్షయవ్యాధికి గురయ్యారు. నెక్స్ట్ నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా గాంధీ అని పిలుస్తారు. నెల్సన్ మండేలాని దక్షిణాఫ్రికా గాంధీ అని పిలుస్తారు. ఈయన ఇరవై ఏడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలయ్యాడు. ఆ పంతొమ్మిది వందల తొంభైలో అతనికి భారతరత్న అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల ఉద్యమానికి నాయకత్వం వహించారు ఎవరంటే నెల్సన్ మండేలా. మానవ హక్కుల ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరంటే నెల్సన్ మండేలా. కొన్ని ఆర్టికల్స్ చూద్దాం ఫ్రెండ్స్. పద్నాలుగవ నిబంధన వచ్చేసి చట్టం ముందు అందరూ సమానులే. పదిహేను ఒకటి వచ్చేసి కులం, మతం, జాతి, లింగ, పుట్టిన ప్రదేశాన్ని పదిహేను ఒకటి. పదహారు వచ్చేసి ప్రభుత్వ రంగ ఉద్యోగ అవకాశాలు అందరికీ సమానం. పదిహేడు వచ్చేసి అంటరానితనం. ఇరవై ఒకటి ఏ ఏం చెప్తుందంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అని చెప్తుంది. ప్రభుత్వం సమానత్వాన్ని సాధించడానికి రెండు మార్గాలు అనుసరిస్తుంది. ఒకటి చట్టం ద్వారా, రెండు సంక్షేమ కార్యక్రమాల ద్వారా. ప్రభుత్వం సమానత్వాన్ని సాధించడానికి ఎన్ని మార్గాలు అనుసరిస్తుంది? రెండు మార్గాలు. అవేంటి? చట్టం ద్వారా, సంక్షేమ కార్యక్రమాల ద్వారా. నెక్స్ట్ చూడండి, ప్రజలందరికీ సమాన హోదా మరియు అవకాశాలను తొలిసారిగా ప్రస్తావించింది ఎవరంటే ఏ రాజ్యాంగం అంటే భారత రాజ్యాంగం అనమాట. ప్రజలందరికీ సమాన హోదా మరియు అవకాశాలను తొలిసారిగా తొలిసారిగా ప్రస్తావించింది ఎవరంటే భారత రాజ్యాంగం. నెక్స్ట్ వచ్చేసి ఏపీజే అబ్దుల్ కలాం. ఈయన భారతదేశ పదకొండవ రాష్ట్రపతిగా పనిచేశాడు. ఏపీజే అబ్దుల్ కలాం భారతదేశానికి ఎన్నవ రాష్ట్రపతి అంటే పదకొండవ రాష్ట్రపతి. ఈయన రాసిన పుస్తకం పేరు ఏంటంటే వింగ్స్ ఆఫ్ ఫైర్. ఈయన రాసిన పుస్తకం పేరు వింగ్స్ ఆఫ్ ఫైర్. మనందరము లోపల ఒక దైవాగ్నితో జన్మించాం. ఈ అగ్నికి రెక్కలిచ్చి ప్రజ ప్రపంచమంతటిని ఆ మంచితనపు వెలుగులతో నింపటానికి మనం ప్రయత్నించాలి అని చెప్పింది ఎవరంటే ఏపీజే అబ్దుల్ కలాం. ఏ పుస్తకంలో చెప్పాడు? Wings of fire. Wings of fire అనే పుస్తకంలో ఈ కొటేషన్ చెప్పడం జరిగింది. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మనందరికీ సమాన ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ మన ప్రతిభను అభివృద్ధి అని చెప్పింది ఎవరంటే ఏపీజే అబ్దుల్ కలాం. నెక్స్ట్ చూడండి, మరియప్పన్ తంగవేల్. ఇతను భారతీయ పా పారా ఒలింపిక్ హై జంప్ క్రీడాకారుడు అనమాట. ఈ మరియప్పన్ తంగవేల్ వచ్చేసి క్రీడాకారుడు, హై జంప్ క్రీడా క్రీడాకారుడు అనమాట. గుర్తుపెట్టుకోండి, హై జంప్ క్రీడాకారుడు ఎవరంటే మరియప్పన్ తంగవేల్. రెండు వేల పదహారు సంవత్సరం బ్రెజిల్లో రియో డి జెనీరో జరిగిన ప్రా పారా ఒలింపిక్స్ హై జంప్ ఆయన బంగారు పథకం గెలుచుకోవడం జరిగిందనమాట. ఏ సంవత్సరంలో అంటే రెండు వేల పదహారులో. ఎక్కడ అంటే బ్రెజిల్లోని Rio de Janeiro. Next Sindhu Thai. Next వచ్చేసి సింధుతాయ్. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జననం, తొమ్మిదేళ్ల వయసులో వివాహం, అనాథ పిల్లల కోసం ఆశ్రమాన్ని ప్రారంభం చేసింది సింధుతాయ్. ఇవి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, అనాథ పిల్లల కోసం అనాథ పిల్లల కోసం ఆశ్రమాన్ని ఎవరు ప్రారంభించారంటే సింధుతాయ్. ఈమె తొమ్మిదేళ్ల వయసులో వివాహం చేసుకుంది. నెక్స్ట్ పన్నెండు వందల మంది అనాథలకు తల్లి అయింది. ఏడు వందల యాభై అవార్డులు అందుకుంది. రాష్ట్రపతి రామ్నాథ్ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా నారీశక్తి పురస్కారం అందుకున్నారు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నారీశక్తి పురస్కారం అందుకున్న మనిషి ఎవరంటే సింధుతాయ్ అనమాట. ఎవరి చేతుల మీదుగా తీసుకుందంటే ఈ నారీశక్తి పురస్కారం అనేది ఎవరి చేతుల మీదుగా తీసుకుంది? అప్పటి రాష్ట్రపతి అయిన రామ్నాథ్ గో కోవింద్ చేతుల మీదుగా నారీశక్తి అనే పురస్కారం అందుకుంది సింధుతాయ్. గుర్తుపెట్టుకోండి, ఏమైనా ఇంపార్టెంట్. అనాథ పిల్లల కోసం ఆశ్రమాన్ని ప్రారంభించింది ఎవరంటే సింధుతాయ్ అనమాట. ఈమెకి పన్నెండు ఈమె పన్నెండు వందల మంది అనాథలకు తల్లి అయింది. ఏడు వందల యాభై అవార్డులు వచ్చాయి. నారీశక్తి అనే పురస్కారం కూడా అందుకోవడం జరిగింది. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి లింగ సమానత్వం అనగా ఏంటి? లింగ సమానత్వం అంటే స్త్రీ పురుషుల సమానం. లింగ సమానత్వం అంటే స్త్రీ పురుషుల సమానం. భవిష్యత్ తరాల అభివృద్ధి అవకాశాలు దెబ్బతినకుండా ప్రస్తుత తరాల అవసరాలను తీర్చడమే సుస్థిర అభివృద్ధి. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఈ బిట్టు టెట్లో అడగటం జరిగింది. మన అక్టోబర్ టెట్ జరిగింది కదా ఫ్రెండ్స్, ఆ టెట్లో ఈ బిట్ రావడం జరిగింది, గమనించుకోండి. భవిష్యత్ తరాల అభివృద్ధి అవకాశాలు దెబ్బతినకుండా ప్రస్తుత తరాల అవసరాలను తీర్చడమే సుస్థిర అభివృద్ధి. వివక్షత అనగా ఏంటి? జాతి, మతం, కులం, లింగం వంటి అంశాల ఆధారంగా అన్యాయంగా చూడటమే వివక్షత. పిల్లల వేధింపులు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. కొన్ని హెల్ప్ లైన్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఇవి. ఇవి కూడా టెట్లు అడగటం జరిగింది. పిల్లల వేధింపుల హెల్ప్ లైన్ వచ్చేసి పది తొమ్మిది ఎనిమిది, టెన్ నైన్ ఎయిట్, రివర్స్లో చేసుకోండి, ఎయిట్ నైన్ టెన్ అలా అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఏం టీచింగ్ నెంబర్, ఏం టీచింగ్ నెంబర్ వచ్చేసేసి పది తొంభై ఒకటి, పది తొంభై ఒకటి, ten ninety one. Women help line numbers నూట ఎనభై ఒకటి, అత్యవసర సహాయక నెంబర్ నూట పన్నెండు. నెక్స్ట్ చూడండి, కొన్ని బిట్స్ రాసుకున్నాను ఫ్రెండ్స్. అదనపు బిట్స్ చూడండి, ఇది కూడా చూద్దాం. వారసత్వంగా వచ్చే ఆస్తిలో స్త్రీలకు సమాన హక్కులను కల్పించిన మొదటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వారసత్వంగా వారసత్వంగా వచ్చే ఆస్తుల్లో స్త్రీలకు సమాన హక్కులు ఉండాలని చెప్పిన రాష్ట్రం మొదటి రాష్ట్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనమాట. సుస్థిర అభివృద్ధి సాధించాలంటే ముఖ్యంగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ అసమానతలు నిర్మూ నిర్మూలించాలి. సుస్థిర అభివృద్ధి సాధించాలంటే ముఖ్యంగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ అసమానతలు నిర్మూలించాలి. ఆత్మరాం పా ఆత్మరాం పాండురంగ ఈయన వచ్చేసి ప్రార్థనా సమాజాన్ని ప్రారంభించాడు. ప్రార్థనా సమాజాన్ని ప్రారంభించిన వ్యక్తి ఎవరంటే ఆత్మరాం పాండురంగ. దేశ ప్రజలందరికీ సమాన హోదాను, అవకాశాలను రాజ్యాంగంలో రాజ్యాంగ ప్రవేశిక కల్పిస్తుంది. దేశం దేశ ప్రజలందరికీ సమాన హోదాను, అవకాశాలను రాజ్యాంగంలో రాజ్యాంగ ప్రవేశిక కల్పిస్తుంది. సమానత్వం లేకుండా సుస్థిర అభివృద్ధిని సాధించలేము. ఇంపార్టెంట్. రాజ్యాంగ ప్రవేశిక కల్పిస్తుంది ఏదంటే దేశ ప్రజలందరూ సమాన హోదా. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.